Rama Hare Rama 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 Hare Hare. You are from which country, Prabhuji?
Jai Shri Ram.
Spain. So all of you came from Spain, ISKCON. Very, very happy to see all of you.
Chaitanya Chandra Das.
Chaitanya Chandra Das Prabhu. Hari Bol. Very good name, Prabhu.
I am Ugrasena Das.
Ugrasena Das. Ugrasena. Huh? Your good name, Prabhu?
Jharkhand Das.
Jharkhand Das. తెలుసా జార్ఖండ్ అంటే? మహారాష్ట్ర, జార్ఖండ్. జార్ఖండ్ దాస్. గురువు గారు ఎంత గొప్ప పేరు ఇచ్చారు చూడండి. ఎందుకు? ఆ జార్ఖండ్ కూడా ఇలాంటి అరణ్యం ఒకటి. ఆ అరణ్యంలో చైతన్య మహాప్రభు ఇట్లానే నామ సంకీర్తన చేసుకుంటూ వెళ్తే దారిలో పులి ఉంది. ఇక్కడ లేదులే, నరసింహస్వామి దైవాలు ఏ ఉంది కానీ రాదు. ఆ పులి ఉంటే చైతన్య మహాప్రభు ఏం చేస్తారంటే కాలుతో దాన్ని నిద్రపోయేది. ఎంతసేపు, ఎంతకాలం, ఎన్ని జన్మలు చెయ్యి హరే కృష్ణ మంత్రం చెయ్యి అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే నామం జపం చేస్తుంది. అది కీర్తన చేస్తుండగా ఇంతలో ఏమైంది, జింక వచ్చింది. జింక వస్తే ఇంకేముంది, మహాప్రసాదే గోవిందే ప్రసాద్ అనాల, కానీ అనలే. పులి ఏముంది, జింకను చూసి ఇంకెంతకాలం ఈ భయం, ఇంకెంతకాలం ఈ బాధలు, చెప్పు హరే కృష్ణ మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అట్లా పులి జింక, పాము ముంగీస, సింహం ఏనుగు కాంబినేషన్ అర్థం అవుతుందా? పరస్పర శత్రువులు అయ్యేటువంటి జంతువులు భగవన్నామ సంకీర్తనలో కలిసిపోయినటువంటి ఆ గొప్ప సాక్షాత్కారం నిరూపించాడు చైతన్య మహాప్రభు. ఎక్కడ? జార్ఖండ్. ఆ జార్ఖండ్లో ఆయన స్వయంగా నిరూపించిందంటే భగవన్నామ సంకీర్తన కనుక నిజాయితీగా హృదయపూర్వకంగా చేసామనుకో, మనము ఈ హృదయంలోంచి ద్వంద్వాలు చూడలేము మనం. ఇతను నా మిత్రుడు, ఇతను నా శత్రువు, ఇతను నాకు అయినవాడు, ఇతను నాకు కానివాడు చూడలేవు, నీ వల్ల కాదు. ఎందుకంటే ఆ నామం నిన్ను అలా చూడనివ్వదు. అలాంటి జార్ఖండ్ అరణ్యం చైతన్య మహాప్రభు యొక్క బృందావనంకి వెళ్ళే దారిలో దాంట్లోంచి వెళ్ళారనమాట. గురువు గారు ఆయనకి చూడండి జార్ఖండ్ దాస్ అని పేరు పెట్టారు. ఎంత విశేషమైన పేరు.
Shri Radhe.
Who is our spiritual master Prabhuji?
<laughs> Spiritual master is yes, Gopal Krishna.
Gopalakrishna Goswami Maharaj ki.
¿Qué quiere ser más?
అచ్చా,
And where are you coming from?
we are coming from Tirupati.
Tirupati.
Tirupati Balaji. Govinda Govinda Govinda. ఇంకొకసారి, మరొకసారి, గట్టిగా, జోష్గా. సరిపోలేదండి, ఇంకా గట్టిగా, మళ్ళీ చెప్పాలి, మళ్ళీ రావాలి. గోవింద గోవింద.
You speak to master?
Tridandi Jayapataka Swami.
Acha.
Hari Hari. So ఒక నిమిషం మీరు ఇక్కడ స్ఫూర్తి తీసుకోవాలి ప్రభుజీని. శరీరం యొక్క అంగవైకల్యం ఎప్పుడు కూడా భగవద్భక్తికి ఆటంకం కాదు. మీరు చూడండి, కళ్ళారా చూడండి, ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి పెరిగి మన భారతీయ సంస్కృతిలో మన గ్రంథాలు చదివి, భగవద్గీత భాగవతం చదివి జీవితం పరివర్తన చేసుకుని ఇంత పెద్ద కొండను ఎక్కడానికి శరీర అంగవైకల్యం కూడా పక్కన పెట్టి మరి అంత, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ దేశంలో అంత చల్లగా ఉంటుంది, ఇక్కడ కొద్దిగా వేడి కూడా పడదు. అందుకే వాళ్ళు చొక్కాలు ఇప్పుకొని మరీ వాళ్ళు అంత కష్టపడి ఎక్కుతున్నారు చూడండి. ఇది ప్రభుపాదుల వారు చేసినటువంటి మిరకిల్. హరి హరి ఓ శ్రీల ప్రభుపాదకి. సో అందుకని ఎప్పుడే కూడా మీరు గుర్తుపెట్టుకోండి, స్ఫూర్తిగా మీకు తెలిసిన బంధుమిత్రులకి తెలియజేయండి. మన దేశం కాదు, మన సంస్కృతి కాదు, మన ధార్మిక అనుసరణ లేదు, అవన్నీ కూడా నేర్చుకొని నరసింహస్వామిని చూడ్డాక ఆ విధంగా కొండెక్కి దిగుతున్నటువంటి ఈ మహానుభావుల యొక్క దర్శనం ఈరోజు నరసింహస్వామి నిజంగా మనకి వీళ్ళ ద్వారా దర్శనం ఇస్తున్నాడు. హరి హరి ఓ నరసింహదేవ్ భగవాన్ కి, భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ కి, శ్రీల ప్రభుపాద్ కి, అనంత కోటి వైష్ణవ బృంద కి, నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ కి, నితాయి గౌర్ ప్రేమనంది, సమవేత గౌర భక్త బృంద కి. హరే.